డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఆ అవసరం అనేది అవసరం వరకే డబ్బు ఉండాలి. కానీ ఎంతోమంది జీవితాలతోని ఆడుకునే అవసరమైన ఒక ఆట బొమ్మ వస్తువ మనిషి డబ్బు. అలాగే ఈ చిన్నది కాదయ్యా పైసా చిత్రాల మొగుడు కామ్రేడు వంగపండు ప్రసాద్ రచించిన పాట ఇది. మీ అందరికీ కూడాను తెలియజేస్తాను. చిన్నది కాదయ్యో ఆ పైసా చిత్రాల మొగుడమ్మో ఆ పైసా
చిన్నది కాదమ్మో ఆ పైసా చిత్రాల మొగుడమ్మో పైసా
చిన్నది కాదన్న ఆ పైసా చిత్రాల మొగుడమ్మో ఆ పైసా
చిన్నది కాదన్న ఆ పైసా చిత్రాల మొగుడమ్మో పైసా.
నీ దగ్గర ఉంటది నా దగ్గర ఉంటది మూడో వాడిని మురిపిస్తుంటది,
మూడో వాడిని మురిపిస్తుంటది, మూడో వాడిని మురిపిస్తుంటది.
చిన్నది కాదన్న
ఆ పైసా చిత్రాల మొగుడన్నో
పైసా చిన్నది కాదన్న ఆ పైసా
చిత్రాల మొగుడన్నో పైసా.
ఢిల్లీలుంటది గల్లీలో ఉంటది పట్నములుంటది పల్లెలో ఉంటది,
పట్నములుంటది పల్లెలో ఉంటది, పట్నములుంటది పల్లెలో
ఉంటది. చిన్నది కాదమ్మా
ఆ పైసా చిత్రాల మొగుడమ్మో పైసా చిన్నది కాదమ్మా ఆ పైసా చిత్రాల మొగుడమ్మో
పైసా. రాత రాయిదన్న ఆ పైసా రాజ్యమేల తందో పైసా
రాత రాయిదన్న ఆ పైసా రాజ్యమేలుతుందో
పైసా రాత రాయిదన్న ఆ పైసా రాజ్యమేల తందో పైసా రాత రాయిదన్న
ఆ పైసా రాజ్యమేలుతుందో పైసా.
మాటలాడదన్న ఆ పైసా మతలపు చేస్తుందో ఆ పైసా
మాటలాడదన్న ఆ పైసా మతలబు చేస్తుందో
పైసా చిన్నది కాదన్న
ఆ పైసా చిత్రాల మొగుడన్నో పైసా.
ఢిల్లీలుంటది గల్లీలుంటది పట్నములుంటది పల్లెలో ఉంటది,
పట్నములుంటది పల్లెలో ఉంటది, పట్నములుంటది పల్లెలో ఉంటది.
అమెరికనేమో రష్యా చేస్తది, రష్యా నేను అమెరికా చేస్తది,
రష్యానేమో అమెరికా చేస్తది, రష్యానేమో అమెరికా చేస్తది.
చిన్నది కాదమ్మా ఆ పైసా చిత్రాల మొగుడమ్మో పైసా చిన్నది కాదమ్మా
ఆ పైసా చిత్రాల మొగుడమ్మో పైసా.
చదువులిత్తది సరుకులిస్తది ఎదవలకేమో పదవులిస్తది,
ఎదవలకేమో పదవలిస్తది, ఎదవలకేమో పదవలిస్తది.
చదువులిస్తది సరుకులిస్తది ఎదవలకేమో పదవులిస్తది,
ఎదవలకేమో పదవులిస్తది, ఎదవలకేమో పదవులిస్తది.
చిన్నది కాదమ్మా
ఆ పైసా చిత్రాల మొగుడమ్మో పైసా చిన్నది కాదమ్మా ఆ పైసా చిత్రాల మొగుడమ్మో పైసా.
అన అరి తుపైక మీదుండి ఆ పైసా చికారు చేస్తుందో, ఆ పైసా తుపైక మీదుండి ఆ పైసా
షికారు చేస్తుందో,
పైసా తుపైక మీదుండి ఆ పైసా షికారు చేస్తుందో, పైసా
తుపాక మీదుండి ఆ పైసా షికారు చేస్తుందో, పైసా
చిన్నది కాదమ్మా
ఆ పైసా చిత్రాల మొగుడమ్మో, పైసా చిన్నది కాదమ్మా, ఆ పైసా చిత్రాల మొగుడమ్మో, పైసా.